హలో అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ ఫంక్షన్ ఇది చూడండి, స్కూల్లో ఫంక్షన్ అన్నమాట. మెగా పేరెంట్స్ 2.0 ఇది అన్ని స్కూల్లో జరుగుతూ ఉంది, మన స్కూల్లో కూడా జరుగుతూ ఉంది. ఇవి చూడండి, ఈ ఫొటోస్ అయితే ఈ స్కూల్లో జరిగిన మీటింగ్లు, ఫంక్షన్లు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క ఫోటో ఇక్కడ ఉన్నది. మీరు గమనించుకున్నారంటే అన్ని ఫొటోస్ చాలా బాగా పెట్టారు. అంటే అందరికీ పేరెంట్స్ అందరూ చూసుకునేటట్టుగా అయితే అట్రాక్షన్గా పెట్టారనమాట. హెడ్ మాస్టర్ గారు కానీ, తర్వాత టీచర్స్ చైత్ర ఇక్కడ ఉంది చూడండి. హెడ్ మాస్టర్ గారు, వారితో పాటు ఉపాధ్యాయులు అంటే టీచర్స్ గారు మొత్తం అందరూ ఎంత మంచిగా పెట్టారు చూడండి. అందరూ కలిసి చేశారు. ఇది చూడండి, ఈ ఫోటో నా దగ్గర కూడా ఉంది చూడండి. మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అంటే అందరూ చూసుకుంటారు కదా అన్నట్టుగా అంతా పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ మనం కూడా ఉన్నాము, కానీ మనం వెనకాల బ్యాచ్ కాబట్టి ఎక్కడ ఉంటాము, అది మనకి అంత తెలియదు. చూడండి ఎంత బాగా పెట్టారండి. చాలా అందరూ కలిసిమెలిసి చాలా బాగా చేశారు. అంటే ఇది మనది, ఇది మన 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 స్కూలు, మన పిల్లలు అన్నట్టుగా అందరూ పార్టిసిపెంట్ బాగా బాగుంది, చాలా బాగా చేశారు. చూడండి ఇదండి, చాలా బాగుంది కదా, బాగా అరేంజ్ చేశారనమాట. ఇది లుక్ అయితే. ఇంకైతే మీటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. తర్వాత తల్లి దీవెన, తర్వాత ముగ్గుల పోటీలు, ఇంకా ఏమో కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి.
అటా వచ్చి మనం లాగండి మేడం. మేడం ఏమంటారా పూలా?
నేను సెకండ్స్.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకోండి. చేతులు అరే ఇట్లా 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 ఇట్లా.
ఏంమే?
రే కూర్చో, దండం పెట్టండి, అమ్మకి దండం పెట్టండి రా.
సార్.
అయిపోతుంది సైడ్.
మిగిలిన వాళ్ళు రండి.
మీరు దండం పెట్టుకోండి. రే పూలు వేసి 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 ఇట్లా దండం పెట్టుకోండి. ఇట్లా ఇట్లా రే దండం పెట్టుకోండి. పైకి లేరా రే దండం పెట్టండి రా, ఇట్లా పెట్టండి రా, అమ్మకి దండం పెట్టండి రా. అమ్మాయి మా పాప దండం పెట్టండి.
మీరు ఆశీర్వదించమ్మా. మీటింగ్ మాత్రం రాలేకపోతున్నారే అని లక్కీలో ఇంట్రెస్ట్ ఉన్న పాల్గొండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్రైజులు ఇక్కడే ఇస్తాం. దాంట్లో ఎటువంటి మోసాలు ప్రైజులు ఇచ్చినాం. ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత సర్పంచ్ గారు వాళ్ళు వస్తేనే మీటింగ్ స్టార్ట్, అదేమంటే మీటింగ్ స్టార్ట్ చేస్తాము. కరెక్ట్గా అయిపోద్ది. ఇప్పుడు 10:15 అయిపోయింది. ఇప్పుడే ఇంకా 1 అవర్లో న్యూస్ అయిపోద్ది.
నా బదులైతే మా అత్త వేసారన్నమాట. అంటే నాకు అంత తెలీదు, తెలుసు కానీ నేను అక్కడ వేయలేను, అందువల్ల అయితే మా అత్త వేసారు. సారు కూడా సరేలే అమ్మా నువ్వు వేయలేవు కదా, మీ అత్తగారు వేపించండి అని చెప్పారు. మా అత్తకు కూడా ప్రైజ్ వచ్చిందనమాట. అందరూ కలిసి వేసారు, చాలా బాగున్నాయి.
నల్లమండలం టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ రామాపురం నీలకంఠం గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
నగలేసుకొని చీరలు కట్టుకొని రావాలి కదా, నాకు దో ఇక్కడ ఈ పిల్లలు ఉన్నారు కదా, చాలా గోల చేస్తున్నారు. అసలు మాకేం విని రావట్లే వెనకాల ఉండే వాళ్ళకి అరుపులు. కానీ వాళ్ళు చెప్తున్నారు, మేము వింటున్నాం. కొన్ని కొన్ని వినొస్తున్నాయి, కొన్ని విని రావట్లే. కానీ క్లాప్స్ కొడతా ఉన్నారు వీళ్ళు. చాలా అంటే గలబా చేసేస్తా ఉన్నారు పిల్లలు.
తల్లిదండ్రులకి, మరి మా పాఠశాల ఉపాధ్యాయులకి, మరి మా పిల్లలకి, మరి వేదిక అధికార అనధికార ప్రముఖులకి పేరు పేరున ఆహ్వానం. అనురాధ మేడం గారు మేము బంగారం అడిగాం. బంగారం అంటే లేదు, బంగారం మన దగ్గర లేదు, బంగారం కన్నా రూపాయలు పెట్టి పంపిస్తాను చెప్పి
అక్కడ సారు, మేడం గారు, ముగ్గురు సార్లు వీళ్ళు ఇక్కడ చెప్పేవాళ్ళు.
డబ్బు ఉంది కాదు కాదు, మీరు కూడా గమనించుకుంటారు చాలా.
బాగా మేడం చెప్పింది. ఆయన కూడా తీసేసుకుంటే ఉంటది. ఆయన నన్ను ఎందుకు పిలిచినారు స్వామి అంటున్నాడు పక్క.
ప్రతి ఆట ప్రశ్నార్థకమే. ఇప్పుడు ఆటలు లేవు బయట. పిల్లలు ఎక్కడ ఇంతకుముందు ఫిజికల్గా ఆడుకునేవాళ్ళు, ఇప్పుడు ఫిజికల్గా ఆడుకోవడం తగ్గిపోయింది. పిల్లలంతా ఇంటికి వచ్చి ఫోన్లు పట్టుకుంటున్నారు, మనమే అలవాటు చేస్తున్నాం. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దాని మీద కంట్రోల్ అనేటటువంటిది లేకపోతే ఇప్పుడు ఏ డివైస్ మీద కూడా కంట్రోల్ లేకపోయిందంటే వైరస్ వచ్చి చేరుతుంది. అలాగే పిల్లలు.
ఉపాధ్యాయులకు మరియు మెగా పేరెంట్ మీటింగ్కు విచ్చేసిన తల్లిదండ్రులకు నమస్కారాలు.
మా తోటి విద్యార్థి విద్యార్థులకు మెగా పీటీఎం శుభాకాంక్షలు. మా పాఠశాల అంటే నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే మంచి మంచి పాఠాలు చెబుతారు, పాటలు పాడిస్తారు, ఆటలు ఆడిస్తారు.
అచ్చం ప్రాక్టీస్ చేసినట్టే చెప్పేస్తుంది ఆ పిల్ల.
మేము చదువుతున్నాం
మా టీచర్లు మాతో ఎంతో స్నేహపూర్వకంగా ఉంటారు. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు, పెద్దలకు మా హృదయపూర్వక నమస్కారాలు.
మళ్ళీ ఫస్ట్కి వచ్చేసింది.
నా హృదయపూర్వక నమస్కారాలు.
అంతంటే భయం లేమ్మా స్టేజ్.
వణికిపోతుంది చెయ్యి.
మా All today's parents meeting, we are delighted.
ఓహో, హిందీ, ఇంగ్లీషా?
English.
Parents meeting, we are
చూసేసిందిరా.
grateful for your
అంత
ఇక్కడ పిల్లలు స్పీచ్ ఇస్తున్నారు.
presence and your continuous support in your child education.
అంటే చిన్నపిల్లలు కదా, కొంచెం తప్పులు ఉంటాయి, అవి మీరు గమనించుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా?
This meeting is a valuable opportunity
మేము నిలబడన్నాం, ఒక్క దాంట్లో కూడా పోయిందని కదా చిన్నప్పుడు. గమ్ము కూర్చునేది వెనకాల.
అదే వెనకాల కూర్చోండి, అందరిని ఎక్కిరిస్తా.
for us to work together to help your child succeed.
స్టేజీలలో కూర్చునేదిలే, స్టేజీలో మాట్లాడేదిలే.
అదే ముందు వచ్చిన లేక ఎక్కిరిస్తావా?
సభకు కార్యక్రమం విజయవంతం.
ఇక్కడ ఇది లాస్ట్ అన్నమాట. కానీ మాకేం విన్ రావట్లేదు. ఫ్రంట్లో కూర్చుందామంటే అంతా ఎక్కడెక్కడో అట్లా అయిపోయినాయి.
ఊరికే తిరుగుతా ఉంటున్నాడు.
అందువల్ల మేము వెనకాల కూర్చునేసాం అనమాట. అందువల్ల మాకేం సరిగ్గా విన్ రావట్లేదు. కానీ ఏదో వింటున్నాం, అడ్జస్ట్ చేసుకుంటాము.
12:30.
ఇక్కడ పిల్లలు స్పీచ్ ఇచ్చారు, చాలా బాగా చెప్పారు. కొన్ని కొన్ని అర్థమయ్యాయి, బాగుంది, బాగా చెప్పారు.
ఈ మంచి కార్యం కోసం మా టీచర్లు విలక్షణ, అడుగడుగున సూచనలతో అధికారులు పర్యవేక్షణ. ప్రతి పాఠశాల పండుగ వాతావరణం కదా, రంగురంగుల ఆహ్వాన పత్రికల మేళ. ఎలాగైనా చేస్తాము ఈ కార్యక్రమాన్ని విజయవంతం.
అక్క కూతురు,
అంతా విజయం కావాలని మా టీచర్ల అభిమతం.
మా అక్కోళ్ళ కూతురు, పెద్ద కూతురు. వాడు ఏడుస్తున్నాడు ఒకడు.
ఇటువంటి మంచి కార్యాలు చేయడానికి నాకు సరదా.
ఆ పిల్ల వాడికి అక్క, ఆ పిల్ల పెద్ద, ఇంకొకడు ఉండాలి.
ఎలాగైనా విజయం.
ఇక్కడ వచ్చేసి ముగ్గుల పోటీ పెట్టారు కదా, ఆ ముగ్గుల పోటీలో ఎవరికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్, థర్డ్ వచ్చిందా అని చూస్తున్నారనమాట. ఫస్ట్ వచ్చి అపూర్వ, సెకండ్ వచ్చి మొబీనా, థర్డ్ వచ్చి అనిత. వీళ్ళు ముగ్గురు అయితే ఫస్ట్ వచ్చారు. ఇంకో వేసిన వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పేసి అందరికీ అయితే ఇచ్చారు, ఎవరికి మిస్ అవ్వలేదు. నా బదులు మా అత్త వేశారు కాబట్టి, కానీ సార్ నన్నే పిలిచి తీసుకోమన్నారు, అందుకని నేనే పోవాల్సి వచ్చింది. ఇది థర్డ్ ప్రైజ్. వీళ్ళంతా పార్టిసిపెంట్ అన్నమాట, అందరూ దాంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ ఇచ్చారు. ఇది నేను, నా ఫోటో పైన ఉంది చూడండి. ఇవి అక్కడ అంటే ఇది మెమొరీస్ అన్నమాట. అంటే ముందు ముందు తీసుంటారు కదా, అవన్నీ చాలా చాలా బాగా పెట్టారు, అన్నీ బాగా పెట్టారు. ఇప్పుడు ఇది లాస్ట్, ఇది గ్రూప్ ఫోటో.